హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా నాగరాజు గారి వీడియోలు చాలా పెట్టున్నామండి. పుంజులు, పెట్టలు, అలాగే పిల్లలు కూడా సేల్కి పెట్టారు. అన్నీ కూడా సేల్ అయిపోయి చెప్తున్నారండి. అంటే మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు కాబట్టి సేల్ కూడా ఎమ్మట అయిపోతాయి. ఇప్పుడైతే కొద్దిగా తక్కువ ధరలో మీకు ఒక మంచి పుంజు అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి రసంగి అని చెప్తున్నారు. ఒక పుంజు అయితే అమ్మకానికి పెట్టారు, అది రసంగి పుంజుగా చెప్తున్నారండి. ఇది మెట్టవాటం సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22 నుంచి 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 22 నుంచి 23, 22 to 23 బిలోగా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 కేజీల 500 గ్రాములు, అంటే 3 to 3.5 KG అని చెప్తున్నారండి. 3 కేజీల నుంచి 3.5 కేజీ బిలోగా ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారండి. 5,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 5,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి, అంటే క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టేదనక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మనం నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అని మా ఉద్దేశం కూడా. దయచేసి మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకొని ధర మాట్లాడుకొని, ఒకవేళ నచ్చితే కనుక పుంజు ధర మాట్లాడుకొని, అంటే వచ్చిన వాళ్ళకి ఎవరికన్నా తక్కువలోనే ఇస్తామని చెప్తున్నారు కాబట్టి మీరు నేరుగా మాట్లాడుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇప్పుడు కొద్దిగా ఎండలు, వానలు, కొన్ని చోట్ల వానలు, కొన్ని చోట్ల ఎండలు ఉన్నాయండి. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు నచ్చితే కనుక మీరే నేరుగా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు, మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని నచ్చి కొనుక్కుంటే కనుక. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. నేనైతే ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.